ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులు దాదాపుగా ఐదేళ్ళు పరిపాలన చేసిన వైసీపీ పాలన వద్దనుకొని విసుగు చెంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మన ఉమ్మడి అభ్యర్థుల్ని దాదాపుగా నూట అరవై నాలుగు మందిని గెలిపించారు. వాళ్ళందరికీ ముందుగా వాళ్ళ శుభాకాంక్షలు గెలిచిన వారందరికీ. మరియు రాష్ట్రంలో పద్దెన ఆరు నుంచి ఆరున్నర నుంచి రాత్రి తొమ్మిదిన్నర పది పదకొండు గంటల వరకు వెయిట్ చేసి ఓటు వేసి ఇంత పెద్ద చరిత్ర బద్దలు కొట్టే విధంగా ఏ ఎన్నడూ లేని విధంగా అంత పర్సెంటేజ్ ఓటు వేసిన ప్రజలందరికీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ నా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా అనంతపురం అభివృద్ధి చెందాలి అంటే మన తెలుగుదేశం పార్టీ అధికారానికి రావాలని మన అనంతపురం ప్రజలు ఏకతాటిపైకి వచ్చి మన దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి అత్యధిక మెజారిటీతో ఊహించని విధంగా ఇరవై వేలు పైచులకు మెజారిటీతో అన్నగారిని ఎమ్మెల్యేగా గెలిపించారు. ఇంకా మన ఆంధ్రప్రదేశ్ ప్రజా ప్రజానీకాలందరికీ నా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్క ఓటరు బాగా ఆలోచించి ఏ విధంగా అయితే మనం అభివృద్ధి చెందుతాం అని ఆలోచన చేసే, ముఖ్యంగా అవ్వాతాతలు ముఖ్యంగా ఆలోచించి ఆ అభివృద్ధి బాట నడచాలంటే మన తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని, అదేవిధంగా రాష్ట్రంలో అభివృద్ధి చెందాలి. ఒక పోలవరం అయితే ఏమి, ఒక అమరావతి అయితే కనీసం మన ఎగ్జామ్స్ పెడుతున్నారు స్కూళ్ళల్లో, మీ స్టేట్ రాజధాని ఏదో రాయమంటే మూడు రాజధానుల పేరు రాయాలా, ఆ విధంగా తయారు చేశారు పోయిన ప్రభుత్వంలో. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. ఆ మన రాజధాని అమరావతి ఖచ్చితంగా నిలబెడతాడు, అదేవిధంగా పోలవరం కంప్లీట్ చేస్తాడు. మనకి ప్రత్యేక హోదాగానే తేవాలని ఢిల్లీకి పోయాడు ఆయన. సీఎంగా ప్రమాణ స్వీకారం చేయకముందే ఆయన దృష్టి అంతా మన రాష్ట్ర ప్రజల కోసమే. ఆయన ఏ విధమైన హామీలు, సూపర్ సిక్స్ పథకాలు ఏ విధమైన హామీలు ఇచ్చాడో, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఏమైతే హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్ పథకాలు అవన్నీ అమలు చేసే బాధ్యత మన నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటాడు. ముఖ్యంగా ఈ విధంగా చరిత్ర బద్దలు కొట్టే విధంగా కసి పెట్టుకున్నారు. పేరు ప్రభుత్వం చేసిన అరాచకాలు అయితేనేమి, అన్యాయాలు అయితేనేమి, కనీసం ఎంప్లాయర్స్కి ఒకటో తారీఖు జీతం పడాల్సింటే పదో తారీఖున జీతం పడలే. కనీసం మీ పెంచేది వద్దురా బాబోయ్, మా జీతాలు కట్టమని అడిగినందుకు వాళ్ళపై కేసులు పెట్టారు, అరెస్ట్ చేశారు. అంత అరాచక పాలన చేసిన జగన్మోహన్ రెడ్డి పొద్దు ప్రజలు మనసులో పెట్టుకుని ఓటు రూపంలో ఆయనకు బుద్ధి చెప్పారు. అదేవిధంగా మన అనంతపురంలో కానీ అభివృద్ధి బాట నడుస్తుంది. ముఖ్యంగా మన అధ్యక్షు తెలుగుదేశం అధ్యక్షులైనటువంటి వారి మన నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, మన అచ్చెం నాయుడు గారికి, కొల్లా రవీంద్ర గారికి, ముఖ్యంగా మరియు మా జిల్లాలో జూన్ ఫైవ్లో ఉన్న మా ప్రభాకర్ చౌదరి గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయిన మన ప్రభాకర్ చౌదరి అన్న గారికి, వీళ్ళంతా కృషి వల్లే మా అందరినీ ఒక దాటి మీద తెచ్చి కార్యకర్తలంటే ఒక బలం, మాకెవరు వాలంటీర్లు లేరు, కార్యకర్తలే మా బలం అని మా వీళ్ళంతా మాకు చేయడం వల్ల మా చంద్రబాబు నాయుడు నాయుడు గారు అయితే మా టెలిఫోన్లు తీసుకోవడం కానీ, ప్రజలకు ఈ విధంగా చెప్పాలని చెప్పడం కానీ, అదే లోకల్గా మా అన్న ఇన్ఛార్జ్ అయిన ప్రభాకర్ చౌదరి అన్న గారు కానీ మాకు ప్రతి ఒక్క వార్డులోనూ మీరు కంపల్సరీ వర్క్ చేయాలా, పార్టీ గెలిచాలి, పార్టీ కోసం కృషి చేయాలి, నిద్ర ఆహారం లేకుండా మేము కష్టపడినాం. అందుకనే మా కార్యకర్తలు అండగా నిలిచి ఈ పొద్దు ఇంత విజయానికి కారణము ప్రతి ఒక్క కార్యకర్తకి, మహిళా మండలాలకి, మా మన కష్టపడే మహిళలకి, కార్యకర్తలకి, లీడర్లకి నా ప్రత్యేకమైన హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా ముఖ్యంగా అనంతపురంలో ఒక పారిశ్రామికవేత్త దగ్గుబాటి ప్రసాద్ గారు మనకి ఎమ్మెల్యే అయ్యారు. అదేవిధంగా అంబికా లక్ష్మీనారాయణ గారు కానీ మనకి ఎంపీగా గెలిచారు. వీరిద్దరూ కలిసి మన కార్యకర్తలకైతేమి, మన అభివృద్ధికి అయితేనేమి వాళ్ళిద్దరూ మనకు అందుబాటులో ఉంటారు. ఇంక నుంచి మనకి ఏ సమస్య వచ్చినా వాళ్ళకి చెప్పుకునే అవకాశం అందరికీ కల్పిస్తారు, మనకు అందుబాటులో ఉంటారు. ఏం ఏమి అయితే హామీలు ఇచ్చారో అవన్నీ నెరవేర్చే బాధ్యత మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి ఒక్కరిని అడిగే హక్కు ఉంది ప్రజలకి. ప్రతి ఒక్కరికి ఇంటింటికి వచ్చి మేమే మీ పింఛన్లు అయితే ఏమి, మీకు ఏదైనా సమస్యలు ఉంటే ఏమి, మీ స్టోరు కార్డర్లు అయితే ఏమి, అనేక ప్రచారం పోయినప్పుడు మాకే అన్నా మాకు పింఛన్ లేదు, కాళ్ళు రెండు కాళ్ళు పడిపోయి ఒక అతనికి వికలాంగులు కాదని రాసి సర్టిఫికేట్ ఇవ్వలే వాళ్ళకి, అలాంటి వాళ్ళకి, పేదలకి ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు కాదే, ముఖ్యంగా కార్మిక సోదరులకి ఇసుక ఫ్రీ అని చెప్పిన మా చంద్రబాబు నాయుడు ఇసుక కంపల్సరీ ఇస్తాం. అదేవిధంగా ముందు బాబులకి నాణ్యతమైన ముందు ఇలాంటి బూమ్ బూమ్ జామ్ జామ్ బ్రాండ్లు కాకుండా ఆరోగ్యానికి హానికరంగా హానికరం లేని ముందుగానే ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీని తీసుకుంటుంది. ఇసుక ఫ్రీ, అన్ని విధాల కార్మిక సోదరులకు సపోర్టు. అదే చంద్రన్న బీమా కింద మళ్ళీ కార్డు ఇస్తాం. కార్మికులకు సపరేట్గా తెలుగుదేశం పార్టీలో ఒక కార్డు ఇచ్చి వాళ్ళకి ఇన్సూరెన్స్ పాలసీగా తెస్తాము. అదేవిధంగా చెప్పిన హామీలన్నీ ఈ విధ మొదలయ్యాయి. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే అనేక సంక్షేమ ఆడవారికి ఫ్రీ బస్ అయితేనేమి, మూడు సిలిండర్ అయితే ఏమి, ప్రతి ఆడపిల్లకి పదిహేను వందల పథకం అయితేనేమి, డిఎస్సి అయితేమి, ఇవన్నీ బెస్ట్ ఆయన చంద్రబాబు సీఎం ప్రమాణం చేసిన చేసే పన్నెండవ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు చేస్తున్నాడు. అదే రోజే సంతకం పెట్టుకుపోతున్నాడు. స్టార్ట్ అయినాయి మనకి మంచి రోజులు వచ్చాయి. సైకో పోయినాడు, సైకిల్ వచ్చింది. రాష్ట్ర ప్రజలు ఇంకా నుంచి ప్రతిరోజు పండుగ రోజే అని సభను తెలియజేస్తుంది.